నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత. మనందరం కూడా అనేక రకాలైనటువంటి విషయాలు చెప్పుకుంటూ ఉంటున్నాము. దీంట్లో ముఖ్యంగా దృష్టి అంటున్నాం కదా. ఈ దృష్టిలో కేవలం మనుషులకు, ఇంటికి ఇలాగే ఉంటుందా, వాహనాలకి దృష్టి తగులుతుందా? ఇది మొన్న నన్ను ఒకరు అడిగినటువంటి ప్రశ్న. వాహనాలకి దృష్టి ఉంటుందా? ఉంటే ఏంటి? ఉంటే చెడు ఫలితం ఉంటుందా? అది లేకుండా ఉండాలి అంటే ఆ దృష్టి పోవాలంటే ఏం చేయాలి? ఇది వారు అడిగినటువంటిది. నిజంగా వాహనాలకి దృష్టి ఉంటుందా అంటే మామూలుగా అందరూ కొనుక్కున్న ఓ సైకిల్ కొనుక్కొని వెళ్తే ఏ దృష్టి లేదు. కానీ అదే సైకిల్ మీద నువ్వు చాలా అద్భుతంగా విన్యాసాలు చేస్తూ వెళ్తూ ఉంటారే, ఆ పిల్లాడు ఏంటి అలా చేస్తున్నాడు అంటారు కదా. అలాగే మనం మామూలు వాహనాలు కొనుక్కోవడం వేరు, కొంచెం ప్రత్యేకించి ప్రత్యేకమైనటువంటివి కొనుక్కోవడం వేరు. ఈ వాహనాలను కూడా చాలా వాటిని అరేంజ్ చేసుకోవడము, వాటికి డెకరేట్ చేయడం ఇలాంటివన్నీ ఉంటాయి కదా. అలాగే నువ్వు వెళ్ళేటప్పుడు ఆ వాహనం మీద ఒక హుందాగా వెళ్ళడం ఇలాంటివి కూడా కొన్ని ఉంటాయి. దాని మీద వెళ్తుంటే ఇలాంటివన్నీ జరిగినప్పుడు తప్పకుండా దృష్టి తగులుతుంది. ఎప్పుడు కూడా వీడు కాలు కింద పెట్టి నడవలేదు, ఎప్పుడూ వాహనం మీద వీడి యోగం ఏంట్రా అంటుంటారు. అలా అన్నప్పుడు నీకు నీ వాహనానికి దృష్టి తగిలే దోషం ఉంది. ఇక దృష్టి తగిలితే ఎలా ఉంటుంది అంటే వాహనానికి అనుకోకుండా గీతలు పడ్డం. ఇప్పుడు మనం ఒక్కోసారి అంటాం, ఇందాకనే వాడెవడో కనబడ్డాడు, బాగుందిరా నీ వాహనం అన్నాడు, నీ వెహికల్ అన్నాడు, కాసేపటికే దానికి కింద పడ్డ దెబ్బలు తగిలింది, గీతలన్నీ పడిపోయాయి, అది కుప్ప కుప్ప అయిపోయింది. ఇది దృష్టా కాదా అంటే దృష్టే, దృష్టి దోషం వల్లే ఈ పని జరిగింది. కాబట్టి ఇలా వాహనాలు అంటే కొంతమంది ఒక్కొక్కసారి ఏంటంటే నార్మల్గా మన దృష్టిలో ఎలాంటి ఒక ఈర్ష అసూయ లేకుండా ఉండేటువంటి చల్లని చూపుతో ఒక అమ్మ బాగుంది నాన్న నీ వెహికల్ అన్నప్పుడు బాగుంటుంది. అలా కాకుండా అబ్బో వీడిది భలే బాగుంది అనే ఒక లోపల మనసులో ఉండే అసూయ వల్ల వచ్చేటువంటి దృష్టి వేరే ఉంటుంది. అంటే మనిషి యొక్క దృష్టికి బోలెడంత శక్తి ఉంటుంది. నరుడు దృష్టికి నల్లరాయి పగులుతుంది, నాపరాయి పగులుతుంది అన్నది ఒక సామెత. అది ఎందుకు వచ్చింది అంటే ఇలాంటివి అన్నమాట. అందుకని మనం ఏం చేయాలి, దృష్టి దోషానికి పోవడానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క రెమెడీ చేస్తూ ఉంటాం. ఇలా మనం ప్రయాణం చేసేటప్పుడు కనుక ఈ దృష్టి దోషం ఉంటే ప్రమాదాలు ఉన్నాయా? తప్పకుండా ప్రమాదాలు జరుగుతాయి. ఏదో పడిపోవడం మనకు తగలవచ్చు, వాహనానికి తగలవచ్చు, ఎక్కువ శాతం ఆ వెహికల్కే తగులుతాయి. కానీ మనం దాని మీద ఉన్నందుకు మనకు కూడా కొంత అసరు అంటుతుంది అనమాట. అందువల్ల దెబ్బలు తగిలించుకోకుండా ఈ ప్రమాదాలు జరగకుండా ఉండాలి అంటే ఇలా అనిపించింది అన్నప్పుడు దానికి కూడా మనం మీరు చాలా వరకు ఈ జీడి గింజలు, గవ్వలు ఇవి ఎప్పుడైనా సరే ఒక వాహనం కొన్నప్పుడే మనకు అక్కడ అమ్ముతుంటారు, మనం కడుతూ ఉంటాం. కానీ కొంచెం దూర ప్రయాణం వెళ్తూ ఉన్నప్పుడు నిమ్మకాయల్ని తప్పనిసరిగా పసుపు రాసి బొట్టు పెట్టి ఆ చక్రాల కింద పెడుతూ వెళ్ళడం అనేది ఒక పని తప్పనిసరిగా చేయాలి. కొంచెం శత్రు దృష్టి మన మీద పడదు. రెండవది, తప్పనిసరిగా మనకు ఈ నాపరాయి లాంటిది ఉంటుంది, అది బండికి కడితే మనకి ఇబ్బంది, కాకపోతే అది చప్పుడు అవుతుంది, గీతలు పడతాయి. మనం ఏదైతే వాళ్ళు ఇచ్చేటువంటి వెంట్రుకలు ఇవన్నీ కట్టి కడతాం కదా, ఆ డబ్బాలో ఒక చిన్న నాపరాయి అది తెల్లటిది ఉంటుంది, అది కరుగుతూ ఉంటుంది అనమాట దృష్టి దోషం పోవడానికి. ఆ రాయిని మనం ఆ డిక్కీలో కానీ బండిలో కానీ పెట్టుకుంటే ఈ వాహనానికి తగిలే దృష్టి ఉండకుండా ఉంటుంది. కాబట్టి ఈ పరిహారాన్ని చేసుకోండి. చక్కగా వాహనాల మీద అనుభవించాల్సినటువంటి ఆనందాన్ని అనుభవించండి. నమస్తే.